ప్రభు మాట్లాడుతున్నాడు. నీ గురించి ఆయన ఒక గొప్ప ప్రణాళికను ఏర్పాటు చేసి ఉన్నాడు. అవి నీకు సమాధానకరమైనవి, క్షేమకరమైనవి, దీవెనకరమైనవి, ఆశీర్వాదకరమైనటువంటి సంగతులే కానీ నీకెంత మాత్రమును కీడును తలపెట్టేటువంటివి కావు. దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఆయన గొప్ప ప్రణాళిక వేశాడు. ఆయన ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన లేఖనాలతో మాట్లాడుతున్నాడు. I know the plans I have for you, plans to prosper you and not harm you, plans to give a hope and a future. ప్రభువు నీ గురించి క్షేమకరమైనటువంటి, నీవు దీవెనకరంగా ఉండడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రణాళికలు ఆయన దగ్గర ఉంటూ ఉన్నాయి. నీవైతే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆలోచన చేసుకుంటూ ఉన్నావు, దిగులు పడుతూ ఉన్నావు, వేసారిపోతూ ఉన్నావు, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నావు. ప్రభువు ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన నిన్ను గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. నీ చింత యావత్తు ఆయన మీద వేయి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన భాగంలో పదహారు పదిహేడు వచనం మనం చూసినట్లయితే దావీదు మహాభక్తుడు అంటూ ఉన్నాడు, దేవా, నేను నా తల్లి గర్భములో పిండముగా ఉండినప్పుడే నీవు నన్ను చూశావు. నీవు నియమించిన దినములలో ఒక్కటైనను కాక మునుపే అవన్నీ నీ గ్రంథములో నన్ను గూర్చి లిఖించావు అంటూ ఉన్నాడు. ప్రభువా, నీవు నా పట్ల ఉద్దేశించిన సంగతులు ఎంత ప్రియమైనవి, ఎంత గొప్పవి ప్రభువా. ఒకవేళ వాటి మొత్తాన్ని నేను లెక్కించదనుకుంటే అవి ఇసు ఇసుక కంటే ఎక్కువగా ఉన్నాయి, లెక్కించలేనంతగా ఉన్నాయి. అంత గొప్ప ఆశీర్వాదములు, అంత గొప్ప ఉద్దేశాలు మన పట్ల దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేనిని గురించి భయపడిన అవసరం లేదు, దేనిని గురించి ఆలోచించిన అవసరం లేదు. నీవైతే నీ కంటికి అవపడే వాటిని గురించి నీ ఆలోచన ప్రకారంగా చూసి, నీకు జరిగిన దాన్ని బట్టి, నీ కంటికి అవపడే దాన్ని బట్టి, నువ్వు వెళ్ళే శ్రమలలో, కష్టాలు, బాధలను బట్టి నీవు ఇప్పుడు అలా మాట్లాడుతున్నావు. అదృశ్యుడైన దేవుడు తన వాక్కు ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు కాదండి, తల్లి గర్భములో పిండముగా ఏర్పడక మునుపు అప్పటి నుండి తల్లి ఒడిలో కూర్చుని నిన్ను మొదలుకొని నేటి వరకు కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను గమనిస్తూ ఉన్నాడు, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, అనేక రీతులుగా నీకు సహాయం చేసి నడిపిస్తూ ఉన్నాడు.